ఇది మాత్రమే కాకుండా జనరల్గా న్యూట్రల్ ఓట్స్ని తన వైపు తిప్పుకోగలిగింది బీజేపీ. తటస్థ ఓటర్లను కూడా తన వైపుకు తిప్పుకోవడానికి ఈ డబుల్ ఇంజన్ సర్కార్ అనేటువంటి నినాదం ఉపయోగపడింది. ఇలా వాళ్ళు యాంత్రికత తాంత్రికత వాడి ఢిల్లీ ఎన్నికల్లో ఫైనల్గా ఒక జెండా అయితే ఎగరేయగలిగారు. ఇది ఇక్కడితో ఆగదు, ఇది అంతం కాదు, ఇది ఆరంభంలాగా దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలని నెమ్మదిగా కంట్రోల్లో తీసుకుని ప్రధాన ప్రత్యర్థిని ఆటలో నుంచి ఎలిమినేట్ చేసేదాకా ఈ క్రీడ నడుస్తుంది. ఈ క్రీడ ముగింపు ఏమిటంటే జమిలీ ఎన్నికలు అనే పేరుతో మొత్తం దేశమంతా కూడా కాషాయ జెండా ఎగరేయటం అనే దిశగా నడుస్తుంది. అంటే కంట్రోల్డ్ బై బీజేపీ అనటంలో ప్రతి చోట కూడా ఆమ్ ఆద్మీ పార్టీ కూడా బీజేపీ కనుసన్నల్లో రేపు గెలుపు సాధించవచ్చు. ఏపీ పరిస్థితి చూస్తున్నాం మనం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మూడు ప్రాంతీయ పార్టీలు కంట్రోల్డ్ బై బీజేపీ. అది జనసేన కావచ్చు, వైసీపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు. తెలుగుదేశం పార్టీ ఎక్కడ తోక జాడిస్తుందో తోక జాడించేటువంటి లక్షణం ఆ పార్టీకి ఉంది. దానికి కొంత సొంత బేస్ ఉంది కాబట్టి దాన్ని ఇంకొంచెం ఎక్కువ కాన్షియస్నెస్తో కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఇలా చాలా చోట్ల జరుగుతోంది అదే. ఎక్కడ ఏ పార్టీని ఏ కౌంటర్ని మూసేయమని చెప్పరో, వాళ్ళు కంట్రోల్లోకి తీసుకుంటారు తప్ప. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ తేల్చుకోవాల్సిన పరిస్థితిలోకి వచ్చింది. ఈ అవినీతి మరక అంటించటంలోనూ దాన్ని మిడిల్ క్లాస్లోకి విస్తృతంగా తీసుకెళ్ళగలగటంలోనూ వాళ్ళు వాళ్ళకి రకరకాల శక్తులు తోడ్పడ్డాయి. అన్నా హజారేతో సహా అన్నా హజారే మాట్లాడిన మాటల ప్రభావం కూడా ఓటర్ మీద కనిపించింది. అంటే ఆ పాదులో నుంచి మొలకెత్తిన మొక్క ఇది. ఈ మొక్క మీద ఆయన క్రిటిసైజ్ క్రిటిసిజం పెట్టడం అనేది కూడా దాని ప్రభావం చూపించింది ఓటర్ మీద.
అవును.
ప్రధానంగా స్థానిక సమస్యలు, కాలుష్యానికి సంబంధించిన గొడవలు చాలా ఉన్నాయి అక్కడ. ఇవన్నీ కలిసి రెండోది నోయిడా లాంటి ప్రాంతాలు, వీటికి ఇక్కడ పారిశ్రామిక కేంద్రాలు, పారిశ్రామిక ప్రాంతాలలో సరైనటువంటి పరిపాలన లేదు అనే అభిప్రాయం కూడా బలంగా ఆప్కి దెబ్బకొట్టినటువంటి పరిస్థితి. కాకపోతే కింది స్థాయి ఓటర్లు అంటే కార్మికులు, అలాగే స్లమ్స్లో ఓటర్లు కొంతమేరకు ఆప్కి ఓటేశారు. కానీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినటువంటి రేంజ్లో అక్కడి నుంచి ఓట్లు రాలా. ఆ రాకపోవటం కనిపిస్తోంది విజిబుల్గానే. అంటే ఆమ్ ఆద్మీ పార్టీకి ఎక్కడెక్కడైతే బలం ఉందో ఆ బలం ఉన్న ప్రతి చోట కూడా వీళ్ళు బలంగా మోహరించారు. మోహరించి కనిపించని ప్రచారం చాలా చేశారు. అంటే డోర్ టు డోర్ క్యాంపెయిన్ అనేది చాలా బలంగా చేయగలిగింది బీజేపీ ఆమ్ ఆద్మీతో పోలిస్తే. ఆమ్ ఆద్మీని రకరకాల కష్టాల్లో ఉంచి ఆ పార్టీ ఒక రకమైనటువంటి డిఫెన్స్లోకి వెళ్ళిపోయి ఆడాల్సినటువంటి పరిస్థితి కల్పించడం ద్వారా వీళ్ళు ప్రచారం చేసుకోవడానికి ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్ క్రియేట్ చేసేసుకున్నారు. ముందే క్రియేట్ చేసుకొని ఆ ఫలితం ఇప్పుడు చూస్తున్నారు. ఎన్నికల కంటే ముందే ఈ పరిస్థితులన్నీ కనిపించినాయి ఢిల్లీలో. అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటు తిరిగి ఎటు వెళ్ళినా కానీ జెండా కాషాయం ఎగరేసే ఛాన్సెస్ ఉన్నాయి ఢిల్లీ పీఠం మీద అనేది బలంగా కనిపించింది. కానీ సర్వేలు ఆమ్ ఆద్మీ పార్టీకి అనుకూలంగా సర్వేలు వచ్చినాయి. కారణం ఏంటంటే ఓపెన్గా అవుట్ స్పోకెన్ ఓటర్లు చాలామంది ఆమ్ ఆద్మీ పార్టీకి అనుకూలత ప్రదర్శించారు. నిజంగానే ఆమ్ ఆద్మీ పార్టీకి ఒక మేరకు అంటే కొద్దిపాటి తేడాతోనే అధికారం కోల్పోయే పరిస్థితి ఉంది అని అనిపించింది ఒక దశలో. కానీ ఇక్కడ ఈ తాంత్రికతతో పాటు యాంత్రికత కూడా జోడించింది బీజేపీ. అది ఈ రోజున బయటకు రావటం లేదు, కానీ నెమ్మదిగా అది కూడా ఒక రెండు మూడు రోజుల్లో ఓపెన్ అవుతుంది. కొన్ని నియోజకవర్గాల్లో వీళ్ళు యాంత్రికత కూడా వినియోగించడం ద్వారా, యాంత్రికత అంటే ఈవీఎం మేనేజ్మెంట్ అనే ప్రోగ్రాం కూడా ఉంది దీనిలో. అందువల్లనే వీళ్ళకి ఇంత స్పష్టంగా అంటే దాటి సగానికి పైన మెజారిటీ సాధించేయటం, ఆమ్ ఆద్మీ పార్టీని పాతిక సీట్ల లోపే కుదించేయటం, ఈ ప్రోగ్రాం అంతా సాధ్యమైంది. ఈ ఇక్కడ ఈ యాంత్రికత లేకపోతే వాళ్ళు ఇంకొంచెం బలంగానే రైజ్ అయ్యి ఉండేవాళ్ళు. అంటే సర్వేలన్నీ పూర్తి స్థాయిలో తప్పు అని అనలేము. సర్వేల్లో డెఫినెట్గా కొంత వాస్తవం ఉంది. మెజారిటీ సర్వేలు ఆమ్ ఆద్మీ పార్టీ వైపే వెళ్ళినాయి, కానీ ఫలితం తేడా వచ్చింది. అక్కడ కూడా జరిగింది అదే, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జరిగింది అదే. ఇప్పుడు ఇంకో విచిత్రం ఏంటంటే చాలామంది మాట్లాడుతున్నారు ఈ రోజున ఢిల్లీ గెలుపు సందర్భంగా కేసీఆర్ ఉంటే ప్రయోజనమా బీజేపీకి, కాంగ్రెస్ ఉంటే ప్రయోజనమా, కానీ ఇక్కడ అలా జరగలేదు కదా అన్న పద్ధతిలో కూడా మాట్లాడుతున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే ఫ్రాంచైజీ మోడల్లోకి వెళ్ళిపోయిందో, వెళ్ళిపోయి ఇక్కడ రేవంత్ రెడ్డి ఫ్రాంచైజీ తీసుకున్న తర్వాత రేవంత్ రెడ్డి సొంత నిర్ణయాల ప్రకారం కథ నడుస్తుంది కాబట్టి రేవంత్ రెడ్డి సొంత నిర్ణయాల్లో ఆయన కేంద్రంతో వైరంతో వెళ్ళకూడదు అనేటువంటి నిర్ణయం తీసుకోవడం వెనకాల బీజేపీ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. బీజేపీ కంట్రోల్లో నడుస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంగా మాత్రమే తెలంగాణ ప్రభుత్వాన్ని చూడాలి. కేసీఆర్ ఉంటే వాళ్ళు ఏ ప్రయోజనాన్ని సాధించి ఉండేవాళ్ళని చెప్పుకుంటున్నారు. అంటే నాగేశ్వర్ లాంటి విశ్లేషకుడు కూడా ఈ మాట మాట్లాడేశాడు. కానీ వాళ్ళు రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు కూడా అదే ఫలితాన్ని పొందుతున్నారు. కాబట్టి ఇలా టోటల్గా దేశాన్ని తమ కంట్రోల్లో తీసుకోవటం అనే క్రీడలో భాగంగానే ఢిల్లీ ఎన్నికలను చూడాలి. ఢిల్లీలో.